హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ వీడియో ఏంటంటే హార్వెస్టింగ్ కుకింగ్ వీడియో అనమాట. సో సింపుల్ హార్వెస్టింగ్, అలా హార్వెస్టింగ్ ఎలా చేసామో, తర్వాత ఏం కుక్ చేసామో అది కూడా ఈ వీడియోలోనే చూసేద్దాం. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇక్కడైతే బయట క్యామిల్ వచ్చిందనమాట. సో దాన్ని చూద్దామని చెప్పి వెళ్తున్నాము.
వచ్చింది చూద్దాం. క్యామిల్ చూస్తారా? ఇదిగోండి.
సో ఏంటంటే వీళ్ళు ఎవ్రీ ఇయర్ వస్తూ ఉన్నారనమాట. సో పిల్లలకి రైడింగ్ కూడా ఉంటుంది, పైన కూర్చోపెట్టి రైడ్ కూడా చేపిస్తూ ఉంటారు. సో ఇవాళ కూడా వచ్చారనమాట. నేను ఇది లాస్ట్ ఇయర్ కూడా దీన్ని వీడియో తీసి అప్లోడ్ చేసినాను. అది అరవడంతో అమ్మ భయపడి వెనక్కి వెళ్ళిపోతున్నారనమాట.
దా తల్లి, ఒంటి పోయిందనే అరుస్తూ ఉంటుంది అది.
చిన్నప్పుడైతే ఇలా ఒంటెలు ఇలాంటివి వచ్చినప్పుడు ఎగ్జైటింగ్గా వాటి మీద రైడ్ చేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు వాటిని చూస్తున్నా కూడా అదే ఎగ్జైట్మెంట్ అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అక్కడొకటి ఉంది, అక్కడొకటి ఉంది, అదో లాస్ట్లో.
సో అది వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ గార్డెన్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్ బిఫోరు అన్న చిలకడదుంపలు తీసుకొచ్చారు. సో అది ఒకటి మొలకొచ్చుంటే అందులో అమ్మమ్మ అయితే ఇక్కడ నాటారనమాట.
చేసినాను పో.
సో అవైతే బాగా వచ్చాయి. బట్ ఇప్పుడు ఏంటంటే హార్వెస్టింగ్ టైము రెడీ అవుతుంది అని అనుకునే సమయానికి పందికొక్కలు అయితే వాటిని లోడేశాయి.
వస్తాయి పెరగద్దా ఇవే?
సో ఇంకా ఉన్న మిగతావి కూడా లోడేస్తాయని చెప్పేసి అమ్మమ్మ అయితే ఇంక మొత్తం తీసేద్దామని చెప్పి గార్డెన్లో వచ్చి ఎర్లీ మార్నింగే కూర్చున్నారనమాట.
మొత్తం పెరికేస్తున్నాయి.
సో చూసారా, ఇదంతా కూడా చాలా బాగా వచ్చాయి. వదులునుంటే చాలా పెద్ద చెట్లు అయ్యేటివి అనమాట.
ఇక్కడెక్కడ ఉండవు, ఎందుకంటే ఇవి కొత్తగా వచ్చిన వేర్లు కదా, మధ్యలోనే ఉండాల ఉంటే. అది మొదలు పెట్టామే, అక్కడే ఉండాలంటే.
మొదలు ఆడ ఉండదు, ఆడ
ఎక్కడుంది
సో అది ఎక్కడ నాటామో తెలియలేదనమాట, మొత్తం కవర్ అయిపోయాయి.
ఉండు చూద్దాం.
అక్కడైతే కొంచెం పెద్ద సైజు గడ్డలు ఉంటాయేమోనని చెప్పి తీద్దాము అని అనుకున్నాము. ఈ చివరంతా కూడా కొత్తగా ఫ్రెష్గా వచ్చిన వేర్లు అనమాట.
ఇక్కడ లేదనుకుంటా, ఇక్కడ అనుకుంటా.
వాటిలో అంత పెద్ద సైజు అయితే ఉండవు. కానీ అమ్మమ్మ అయితే తీసేయమని చెప్తూ ఉన్నారు.
ఇక్కడ అసలు మొదలు ఎక్కడుంది?
ఎండిపోయి ఉంటాయి చూడు, ఈ మాదిరి పండిపోయి ఉంటాయి.
పైన ఉన్నాయి ఏర్లు కూడా, ఇంకా రావాలా?
ఏ అల్లుకున్న ఏళ్ళు ఇవి.
అవునవ్వా, వాటికి ఏర్లు వచ్చి మళ్ళీ పెడతాయి.
గడ్డలు ఉండవు అని చెప్పినా కూడా అమ్మమ్మ తీసేయమని చెప్పి చెప్తూ ఉన్నారు. సో తీసి చూస్తే
ఇవంతా పైన ఉన్నాయి.
ఉం?
అయ్యో రామా, ఇప్పుడుదా పెడతా ఉన్నాయి, ఇప్పుడుదా వస్తున్నాయి వా. చూడా, చిన్న ఏర్లకి అప్పుడే వస్తా ఉన్నాయి ఇప్పుడే. ఇవి మళ్ళీ పెరికేసినామంటే పెరగవు అవి.
అవి ఎంత పారేసే ఏళ్ళు అవి.
వాటిల్లో కూడా ఏర్లు ఉన్నాయి కదా, అవి కూడా వస్తాయి. అవి కలర్ మారితేనే ఇంకా గడ్డ వస్తుందని అర్థం.
సో కాస్త పెద్ద గడ్డల వరకు హార్వెస్ట్ చేసుకున్నామండి.
ఏడ
మిగతా చిన్న చిన్నవి అలాగే వదిలేసామన్నమాట. ఒక టెన్ డేస్కి మళ్ళీ పెద్ద అవుతాయి. అవి ఉంటాయో పందికొక్కులు వాటిని కూడా పెరికేస్తాయో తెలీదు. మొత్తానికి అవన్నీ హార్వెస్ట్ చేసుకొని అక్కడే కొంచెం క్లీన్ కూడా చేసుకున్నాము.
ఇంకా చూడు,
సో ఫైనల్గా హార్వెస్ట్ చేసుకున్నటువంటి చిలకడ దుంపలు అయితే ఇవే అనమాట. మన గార్డెన్లో ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి చిలకడ దుంపలు. వీటిని గనిసిగడ్డలను కూడా అంటారనమాట. సో ఇవైతే హార్వెస్ట్ చేసే లోపల చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలాగే ఉండుంటే ఇంకాస్త పెద్దవై ఉంటాయేమో, పందికొక్కలు ఈలోగా మొత్తం తీసేసాయి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి ఆలు ఆలుగడ్డలు హార్వెస్ట్ చేసాం కదండి.
ఎండిపోతాయని వేస్తే ఇవి చూడండి ఎట్లా ఇగుర్లు పెట్టేసినాయి. ఇవి మళ్ళీ నాటినా అట్లే వచ్చేస్తాయేమో. ఇది చూడువా, మళ్ళీ భయం వేస్తుంది ఇక్కడికి రావాలన్నా కూడా. ఇంకా అవ్వ వంకాయలు ఉన్నాయి చూడు, వద్దు అక్కడున్నాయి రెండు. కోసుకొచ్చేస్తాను మా, పోదాం. కోసుకొచ్చింది.
సో లాస్ట్ టైము ఇక్కడికి వచ్చి పురుగు కరిచిందని చెప్పి నేను వీడియో పెట్టాను కదండి. సో అక్కడైతే మళ్ళీ ఇప్పుడైతే హార్వెస్టింగ్కి రెడీ అయిపోయాయి అనమాట వంకాయలు. అమ్మమ్మ ఆల్రెడీ ఒక బుట్టెడు కాయలు కోసుకొని వచ్చారు. ఒకటి రెండు ఉంటే నన్ను పోయి కోసుకురమ్మన్నారనమాట. సో ఇక్కడికి రావాలంటేనే అందుకే నాకు భయం వేసిందనమాట. ఇక్కడ కొంచెం దోమలు ఎక్కువగా ఉన్నాయి.
తీసుకురా.
సో ఇక్కడైతే ఇవైతే హార్వెస్ట్ చేసాము ఇవాళ. సో ఇక్కడ ఏంటంటే గార్డెన్లో వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటే సో దాన్ని సరిచేద్దామని వస్తే పైపు ఊడిపోయింది. సో ఆ పైపు దోపుదామని చెప్పి చూసేసరికి మామిడి చెట్టు పూత కనిపించింది అనమాట. అక్కడ ఒక మామిడికాయ కూడా పడి ఉన్నింది.
మామిడి చెట్టు ఈ సీజన్లో పూత ఎత్తుతుందా? ఉమ్మ కాపా, ఉమ్మ కాపా
తైనాలు పెట్టబోతుంది ఉమ్మ కాక.
తైనెల్లో రావా?
కాసిన ఒక్క మామిడికాయని కోతి ఎలా కొరికిందో చూడండి.
ఎంత పెద్ద కాయో చూడుమా, అసలు ఇది ఎలా దాంకోను నింది కూడా అర్థం కావట్లా.
సీజన్లో ఎంత పెద్ద కాయ వచ్చిందో చూడండి. మనకు అదృష్టంలే, అది అదృష్టంలే. కోరికాడ పాడేసింది, పుల్లగా ఉందని కావాల.
ఉండదు అమ్మా, அந்த రొయ్యలు కూడా పుడి పోట.
హార్వెస్ట్ చేసుకొని వస్తుంటే పాపమ్మ పచ్చి రొయ్యలు అలాగే ఎండు చేపలు తీసుకొచ్చారనమాట.
పచ్చి రొయ్యలా? సరే సరే.
నా மூணு நாலு மீன் கீது.
ఎవరు ఎవరో
కిలో ఐநூறு రూపాయలు வித்தாய். நான் என்ன செய்ய?
పెద్దదిగా ఉంది.
சரி, தாய்த்த இருந்துச்சு.
அந்த மீன் எடு, அந்த மீன் எடு.
అది కాదు మా.
సో వీటిని వంజరం చేపలు అంటారనమాట. వన్ కేజీ అయితే తీసుకున్నాం. నీట్గా వాళ్ళే కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చేసారనమాట.
இதெல்லாம் கண்டம்தான் போகும்.
వాటిని నేను కర్రీ చేశాను, అలాగే ఫ్రై కూడా చేశాను అనమాట.
வலிக்காது சரியா குழம்பு.
సో ముందుగా ఈ ఎండు చేప ముక్కల్ని నానబెట్టుకొని క్లీన్ చేసుకోవాలండి. సో ఈ తర్వాత కడాయిలో నూనె వేసి ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కరివేపాకు, టమోటాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. సో నేను వన్ బై వన్ అన్నీ కూడా ఒకేసారిగా ఇలా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత మనం క్లీన్ చేసుకున్నటువంటి ఎండు చేప ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మీరు పులుసు కాగిన తర్వాత వేసుకోవచ్చు, లేదా ఇలా ముందుగా కూడా వేసుకోవచ్చు. తర్వాత పసుపు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కారం అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇందులోనే మేము ధనియాల పొడి కూడా ఉంటుంది కాబట్టి సో సపరేట్గా ఏమీ వేయటం లేదు. సో ఇవంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా కొంచెం బాగా ఉడికిన తర్వాత చింతపండు రసం కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. సో ఇది బాగా ఉడికిన తర్వాత మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు చింతపండు రసం లేకుండా కూడా కర్రీ అనేది చేసుకోవచ్చు. కాకపోతే చింతపండు రసం వేసుకుంటే పులుసు కాస్త బాగుంటుంది. ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఇక్కడ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రాగి సంగటికి, రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. సో ఎండు చేపల్లో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఉల్లగడ్డ, మునక్కాయ, వంకాయ ఇలా ఏ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇదైతే కర్రీ అనమాట. ఇక్కడ ఫ్రై కోసం అని చెప్పి అమ్మ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టారనమాట. సో వాటిని నేను ఇక్కడైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఎండు చేప ఫ్రై అనేది పచ్చళ్ళకి, అలాగే పప్పులుసు, రసం వాటికి ఈ ఎండు చేప అనేది ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.